నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళం శంకరాచార్యులు శ్రీ శక్తిపీఠ వ్యవస్థాపకులైనటువంటి జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తిస్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ గురువుల కరుణ దేవతల ఆశీస్సులు ప్రతి ఒక్కళ్ళ మీద కూడా వర్షించాలి అని చెప్పి భావిస్తూ సంక్రాంతి పండుగ మనం చేసుకుంటూ ఉన్నాం. మూడు రోజుల పాటు భోగితో ప్రారంభమైనటువంటి పండుగ సంక్రాంతి, ఇవాళ కనుము. ఈ మూడు రోజులు కూడా సుఖ సంతోషాలతో చక్కగా మంచి పిండి వంటలతో మనం ఈ కుటుంబ సభ్యులతో కలిసి చేసుకుంటూ ఉన్నటువంటి ఆనందకరమైనటువంటి సమయం. కనుము నాడు గనక మనం గమనిస్తే ప్రత్యేకమైనటువంటి ఒక పూజ మనకి ఈరోజు కనిపిస్తున్నది. ఏమిటి అంటే పశు పూజ. పశువులను పూజించటం అంటే ప్రకృతి స్వరూపమైనటువంటి పరమేశ్వరి, పరమేశ్వరుడు వాళ్ళలో నుండి వచ్చినటువంటి అంశ ప్రకృతిలో మనకు కావలసినటువంటివన్నీ కూడా ఏర్పాటు చేయటం కోసం వివిధ రూపాలను ధరించి వచ్చినటువంటి ఆ దివ్యమైనటువంటి దేవతల ప్రతిరూపాలుగా భావిస్తూ ఇవాళ మనం గోమాతలను అలాగే వృషభములను అంటే ఎద్దులను కూడా పూజ చేయటం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. సంక్రాంతి అనగానే మామూలుగా ఏమంటాం మనము? సంక్రాంతి లక్ష్మిగా చెప్తాం. అదేమిటిది అది లక్ష్మీ స్వరూపంగా ఎందుకు భావిస్తున్నాము? పరమేశ్వరి అయినటువంటి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి అనుగ్రహం వల్లనే మనకి పాడి పంటలు పండుతూ ఉన్నాయి. అమ్మవారినది ఆమె అష్టలక్ష్మి రూపాలు మనకి చెప్తూ ఉంటారు. అమ్మవారికి సంబంధించినటువంటి రూపాలు కనుక చూస్తే ఆదిలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, సంతానలక్ష్మి ఇలా మొదలైనటువంటి రూపాలు కనుక చూస్తే ధాన్యలక్ష్మి రూపం కనిపిస్తూ ఉన్నది. సాక్షాత్ పరమేశ్వరి లక్ష్మీదేవి ప్రకృతి స్వరూపంగా తినేటువంటి ధాన్యాన్ని పండించటం కోసం ఆమె తన శక్తిని నిక్షిప్తం చేసింది. మామూలుగా అన్నం అంటే మనం అన్నపూర్ణాదేవి అని చెప్పుకుంటాం. అదే ధాన్యం గురించి వచ్చేటప్పటికి లక్ష్మీ స్వరూపంగా మనం చెప్పుకుంటాం. అంటే ప్రకృతిలో ఉన్నటువంటి అణు అణువులోనూ అమ్మతత్వం, దేవీతత్వం మనం చూడటం ప్రకృతి పశు ఆరాధనకు ప్రధానమైనటువంటి ప్రశస్తమైనటువంటి రోజే ఈ కనుము రోజు.
కాబట్టి ధాన్యలక్ష్మిని కూడా ఈరోజు గనక పూజించేస్తే చాలా మంచిది. సంక్రాంతి నాడు పూజిస్తారు ధాన్యలక్ష్మీదేవిని, అలాగే కనుమ నాడు కూడా పూజించవచ్చు. ఎలా ఉంటుంది ఈ ధాన్యలక్ష్మీదేవి? మామూలుగా లక్ష్మీదేవి అనగానే తామర పువ్వులో కూర్చుంటుంది, తామరలను ధరించి ఉంటుంది, అభయం వరదం, లేదు అంటే చేతిలో చక్కగా ధనపాత్రను కలిగి ఉంటుంది అని అమ్మవారి రూపం మనం చూడొచ్చు సాధారణంగా. అలా కాకుండా అష్టలక్ష్ముల రూపాలలో వివిధమైనటువంటి రూపాలకు సంబంధించినటువంటి చిహ్నాలు, ప్రతీకలు మనకు కనిపిస్తాయి. ఉదాహరణకి సంతానలక్ష్మి అనగానే చక్కటి చిన్న పాపాయిని ఆమె ఒళ్ళో కూర్చోబెట్టుకుని కనిపిస్తుంది. మరి ధాన్యలక్ష్మి అంటే అమ్మవారు ఎలా ఉంటుంది అంటే ఈ దేవి రూపంలో అమ్మవారు అష్టభుజిగా ఉంటుంది. ఎనిమిది భుజములతోటి ఎనిమిది చేతులతో ఉన్నటువంటి దేవత. అంతేకాకుండా ధాన్య అధిదేవత కాబట్టి ఆమె ధరించినటువంటి వస్తువులు, ఆయుధాలు ఏవైతే చేతులలో ఉంటాయో అవి కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఈ ఎనిమిది చేతులు కనుక గమనిస్తే రెండు చేతులలో అమ్మవారు పద్మములను కలిగి ఉంటుంది. అంటే లక్ష్మీదేవికి ప్రధానమైనటువంటి ప్రతీక పద్మం. ఐశ్వర్యాన్ని ఇస్తుంది, దివ్య జ్ఞానాన్ని ఇస్తుంది పద్మం. కాబట్టి లక్ష్మీ స్వరూపంగా ఆమె రెండు పద్మాలను ధరించి ఉంటుంది. అది కాకుండా చెరుకు గడను ధరిస్తుంది అమ్మవారు. మనం చెరుకు గడ అనగానే మనకి లలితాదేవి చేతిలో కూడా మనం చూడొచ్చు. అమ్మవారు లలితాదేవి ఆమె కూడా చేతిలో మనం చెరుకు విల్లుని పుష్పబాణాలను ధరిస్తుంది. ఇక్కడ ప్రధానంగా ధాన్యలక్ష్మి ఆమె చెరుకు గడ ధరిస్తుంది. అలాగే గదను ధరిస్తుంది అమ్మవారు. అంతేకాకుండా వరి కంకుని ఆమె చేతిలో ధరిస్తుంది. అలాగే అరటి పండ్లను ఆమె చేతిలో ధరించి ఉంటుంది. మిగిలిన రెండు చేతులు కూడా అభయం వరదం. ఇవి గనక మనం గమనిస్తే పూజించినటువంటి వాళ్ళకి అభయాన్ని, వరములను ఇస్తుంది. ఎటువంటి వరములను ఇస్తుంది అంటే అన్నానికి లోటు లేకుండా అద్భుతమైనటువంటి ఈ ధాన్య శక్తిని దేశానికి ప్రపంచానికి అందించి అమ్మవారు వరమిస్తుంది. ప్రకృతి స్వరూపంగా చెరుకుగడను, అలాగే ముఖ్యంగా ఏమిటి అంటే వరి కంకిని మనం అన్నంగా, అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటే అక్కడ అన్నం అన్న శబ్దానికి తినేటువంటి ఏ ఆహారాన్నైనా సరే మనం అన్వయించుకుంటున్నప్పటికీ కూడా ప్రధానంగా ఈ వరి కంకిని అమ్మవారు ధరించి వరి అన్నానికి ఉన్నటువంటి ప్రాశస్త్యం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. అందుకనే దేవిని పూజించేటప్పుడు కూడా ఈ అక్షతలు, బియ్యంతో చేసినటువంటి ఎర్రటి అక్షతలతో కనుక లక్ష్మిని పూజిస్తే, ముఖ్యంగా ధాన్యలక్ష్మినైనా సరే మహాలక్ష్మినైనా సరే పూజిస్తే చాలా తొందరగా అమ్మవారు సంతోషిస్తుంది. అంతేకాకుండా అమ్మవారి చేతిలో గదను ధరించి ఉంటుంది. మరి ప్రకృతి స్వరూపం కదా, ఇది ఏం గదను ఎందుకు ధరించింది అంటే ప్రకృతిలో కూడా కొన్నిసార్లు అసుర శక్తులు ఉపద్రవాలుగా, లేదు అంటే అకాల వర్షాల రూపంలో రావచ్చు, సకాలంలో వర్షాలు కురవకుండా చేయొచ్చు, లేదంటే కరువు కాటకాలు ఇవన్నీ కలిగించటం కోసం అసుర శక్తులు ఉంటాయి. వాటి మీద యుద్ధం చేసి మానవాళికి సకాలంలో కావలసినటువంటి ధాన్య సంపదలను అందించటం కోసం అమ్మవారు ఈ ఆయుధాన్ని కూడా ధరించి ఉంటుంది. ఇటువంటి దేవీ స్వరూపం ధాన్యలక్ష్మీదేవి యొక్క అనుగ్రహ సూచనగానే మనకి ఈ పాడి పంటలు పండి లక్ష్మి ధాన్య రూపంలో ఇంటికి వచ్చేటువంటి సమయం కాబట్టే సంక్రాంతిని కూడా సంక్రాంతి లక్ష్మిగా చెప్పటం అనేటువంటి ఆచారం ఉన్నది. పరమేశ్వరి ప్రకృతి స్వరూపంగా చెప్పుకుంటున్నాం. యా దేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని శ్రీదేవి సప్తశతిలో చెప్పినట్లుగా ప్రతి ప్రాణిలో కూడా ఉన్నది ఎవరు, సర్వభూతములలో ఉన్నది ఎవరు అంటే పరమేశ్వరి అమ్మవారు. ప్రతి ఒక్కళ్ళలో కూడా జీవశక్తిని నింపి ఈ ప్రపంచానికి కావలసినటువంటివన్నీ కూడాను అందిస్తూ ఉన్నది. కనుమనాడు పశువులను పూజ చేస్తారు, గోమహాలక్ష్మిని పూజ చేస్తారు. పేర్లోనే ఉన్నట్లుగా గోవు అనంగానే లక్ష్మీ స్వరూపంగా చెప్తారు. దేవి భాగవతంలో ఉన్నది. లక్ష్మీదేవి ఎక్కడుంటుంది అంటే ఆమె ఎక్కడ లేకుండా ఉంటుంది, అన్ని చోట్ల ఉంటుంది లక్ష్మీదేవి. విష్ణుమూర్తి దగ్గర మహాలక్ష్మిగా ఉంటుంది, అలాగే స్వర్గంలో స్వర్గలక్ష్మిగా ఉంటుంది, నాగులలో నాగలక్ష్మిగా ఉంటుంది, తర్వాత ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ధాన్యలక్ష్మిగా ఉంటుంది, అలాగే ఇళ్లలో గృహలక్ష్మిగా ఉంటుంది, దీపాలలో దీపలక్ష్మిగా ఉంటుంది. అటువంటి ఆ దేవి గోమహాలక్ష్మిగా కూడా రూపాన్ని ధరించింది. గో అన్న శబ్దానికి ఆవు అని మాత్రమే కాకుండా దేవత అనేటువంటి అర్థం కూడా ఉన్నది. రాధాకృష్ణులు వాళ్ళు ఉండేటువంటి లోకాన్ని గోలోకము అని అన్నారు. ఎందుకని అంటే సరే దేవతలు ఉండేటువంటి లోకము అనేటువంటి ఒక అర్థంతో పాటుగా ఆయన గోపాలుడు, రాధాదేవికి కూడా ఆవులంటే చాలా ఇష్టం. అందుకనే వాళ్ళు ఉండేటువంటి లోకాన్ని అక్కడ ఉండేటువంటి ఆవులు వాళ్ళని ఇష్టపడేటువంటి దేవతలు కాబట్టి ఆ లోకాన్ని కూడా గోలోకం అన్నారు అని మరొక విశేషం కూడా కనిపిస్తూ ఉన్నది. ఒకసారి రాధాకృష్ణులకు సంబంధించి ఒక చిన్న సంఘటన కనిపిస్తూ ఉన్నది. ఏమిటి అంటే, ఒకరోజు ఒక రాక్షసుడు వచ్చాడు కృష్ణుడి దగ్గరికి. మనకు తెలిసినటువంటిదే, కంసుడు రకరకాలైనటువంటి రాక్షసులను పంపిస్తూ ఉండేటువంటి వాడు కృష్ణుడిని చంపమని అని చెప్పి. అయితే అతడు ఏం చేశాడు అంటే ధేనుకాసురుడు అంటే ఆవు రూపంలో వచ్చాడు. ఆవు రూపంలో వస్తే ఏం చేశాడు, మిగిలినటువంటి ఆవులన్నింటిలో కూడా కలిసిపోయాడు. కృష్ణుడంటే గోపాలుడు, ఆయన రోజూ కూడా ఆవులను మేపటానికి తీసుకువెళ్ళినటువంటి ఆవులు ఏవైతే ఉన్నాయో ఇతడు ఈ రాక్షసుడు వాటిలో కలిసిపోయాడు. కృష్ణుడు గమనించాడు, ఆవులన్నీ కూడా మేత మేస్తూ ఉంటే ఆయన చక్కగా పడుకొని హాయిగా వేణువుని తీసుకొని వేణునాదం చేస్తూ ఉన్నాడు, వేణువును వాయిస్తూ ఉన్నాడు.
ఉంటే గో మిగిలిన గోవులన్నీ కూడా పరవశించిపోతున్నాయి, ప్రకృతి సైతం పరవశించిపోతున్నది. కానీ ధేనుకాసురుడు ఏమిటి, కృష్ణుణ్ణి ఎలా చంపుదామా అనేటువంటి ఆలోచనతో ఉండి వెనక వైపు నుంచి వచ్చి కృష్ణుడి మీద పడదాము అని అనుకున్నాడు. కృష్ణుడు ఆయన సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు, అన్నీ తెలిసినటువంటి వాడు స్వామి. వెంటనే ఆయన ఏం చేశాడు అంటే ఈ ధేనుకాసురుడిని సంహరించాడు. అయిపోయింది, బాగానే ఉంది. ఆ రోజు ఏం జరిగింది అంటే ఆ రోజు సాయంకాలం రాధాదేవిని కలిశాడు. కలిసినప్పుడు రాధాదేవిని స్పృశించిపోయాడు అమ్మవారి చేతిని. కృష్ణ, నువ్వు నన్ను తాకద్దు అన్నది వెంటనే ఆమె. అదేమిటి రాధ, ఎందుకు తాకద్దంటున్నావు అంటే, నువ్వు ఉదయం రాక్షస సంహారం చేశావు, అయితే అతడు గోరూపంలో వచ్చాడు, రాక్షసుడైనప్పటికీ గోరూపాన్ని నువ్వు సంహరించావు, మరి మనకి ఇష్టమైనటువంటి ఆ గోవుని నువ్వు సంహరిస్తే ఎంతో కొంత దోషం నీకు అంటుతుంది, కాబట్టి దోషపూరితుడైనటువంటి నువ్వు నన్ను తాకొద్దు అని అంటుంది. అలా అంటావా నవ్వి, సరే, ఇది లోకం అందరికీ కూడా అందరూ నేర్చుకోవాల్సినటువంటి ఒక పాఠం. రాక్షస సంహారం చేసినప్పటికీ కూడా గోవు మనందరికీ కూడా పూజనీయమైనటువంటిదే, కాబట్టి సంహారం వల్ల నాకు దోషం వచ్చింది అని అంటున్నావు కాబట్టి అది తొలగిపోవటం కోసం నేను ఒక కుండాన్ని సృష్టిస్తున్నాను, నీటి కుండాన్ని. ఇందులో పుణ్యనదులు తీర్థములలో ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉంటుందో ఆ శక్తిని మొత్తాన్ని కూడా నేను ఆకర్షిస్తున్నాను. ఇందులో కనుక స్నానం చేస్తే చాలా త్వరగా పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి ఒక నీటి కుండాన్ని సృష్టించాడు, కృష్ణ కుండం. అందులో స్వామి స్నానం చేసి వచ్చాడు. అది చూసి రాధాదేవి ఆమె కూడా ఒక కుండాన్ని సృష్టించింది, దాన్ని రాధాకుండము అని అన్నారు. ఈ రెండు కుండాలు కూడా బృందావనంలో ఉంటాయి. అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా వీటిలో స్నానం చేసి వస్తూ ఉంటారు. సరే, ఇది ఇలా ఉంచితే రాక్షసుడైనా సరే గోరూపంలో వస్తే సంహారం చేస్తే ఇటువంటి పాతకం వస్తుంది అని మనకు కనిపిస్తున్నది. ఎవరైతే గోవులను రక్షిస్తారో, గోవులను పూజిస్తారో వాళ్ళకి సమస్త దేవతల యొక్క అనుగ్రహము, కరుణ కలుగుతుంది. మనకి గోవులలో మొదటి గోవు ఏది అంటే కామధేనువు మనకి కనిపిస్తూ ఉంటుంది. పాల సముద్రం చిలికినప్పుడు క్షీరసాగర మథనంలో కామధేనువు వచ్చింది అని అన్నారు. ఏమిటి కామధేనువు అంటే సకల కామ్యములను సిద్ధింపజేసేటువంటి ధేనువు. అంటే కోరినటువంటి కోరికలన్నిటినీ కూడా తీరుస్తుంది కాబట్టి ఆ ధేనువును కామధేనువు అన్నారు. ఆ కామధేనువు కూడా ఒక పేరున్నది, ఏమిటి అంటే సురభీదేవి. ఆ సురభీదేవిని ఒకసారి ఆమె ఎక్కడుంటుంది అంటే స్వర్గలోకంలో ఉంటుంది. ఆమె అన్ని లోకాల్లో కూడాను విహరించి వస్తూ ఉంటుంది. తన కరుణా వీక్షణాలను అందరి మీద ప్రసరిస్తూ ఉంటుంది. ఒకసారి దేవతల సభ జరిగినప్పుడు సురభి కూడా అక్కడికి వెళ్ళింది. మనం గనక చూస్తే కొన్ని ఆవు బొమ్మల్లో ఆవు ముఖానికేమో అమ్మాయి ముఖం కనిపిస్తూ ఉంటుంది. అంటే సురభిని ఆ మిగిలినటువంటి శరీరంలోనేమో సమస్తమైనటువంటి దేవతలు కూడా బొమ్మలు వేసి కనిపిస్తూ ఉంటారు. అంటే సురభీదేవి ఆమె సమస్తమైనటువంటి దేవతలకు కూడాను గో శరీరం నిలయము అని చెప్పి మనకి దాని భావన. సరే, సురభి కూడా వెళ్ళింది. దేవతలు సమావేశం జరుగుతూ ఉన్నది, ఏం జరుగుతుందా ఏంటా అని. అయితే వెళ్ళేటప్పటికీ వాళ్ళు ఏముందిలే, ఒక ఆవు వచ్చిందిలే, మనం దేవతలం, మనం ఆ సురభిని చూసి మనం గౌరవించేది ఏమిటి అని చెప్పి వాళ్ళు చూడనట్టుగా నిర్లక్ష్యం చేశారు. చాలా బాధపడింది. బాధపడి కృష్ణుడి దగ్గరకు వచ్చిందిట. మరి ఆయన గోపాలుడు, గోకులంలో ఉండేటువంటి వాడు, గోలోకంలో ఉన్నటువంటి వాడు. కృష్ణుడి దగ్గరకు వచ్చి చెప్పిందిట, కృష్ణ, నీవేమో గోవులను కాస్తున్నావు, గోవులను పూజిస్తూ ఉన్నావు, రాధాదేవి కూడా అంతే, కానీ దేవతలందరూ కూడా నన్ను నిర్లక్ష్యం చేశారు అన్నదిట. అంటే అప్పుడు సురభి, నేను నీ విలువ ఏమిటో అనేటువంటిది దేవతలకు మాత్రమే కాదు ప్రతి ఒక్కరికి కూడా తెలిసేటట్లుగా చేస్తాను. నేను చెప్పినట్లుగా నువ్వు చేయి, నీ జాతి వాళ్ళందరూ కూడా నువ్వు చెప్పినట్లుగా వినేటట్లుగా ఒక పని చెప్తాను చేయి అని చెప్పి చెప్పాడు. కృష్ణుడు చెప్పినటువంటి మార్గం ద్వారా సురభి జాతి అంతటికీ కూడా చెప్పి పాలు ఇవ్వటం ఆపించేసింది. ఎప్పుడైతే పాలు ఇవ్వటం ఆపించేసిందో సరే, ఒక రోజైంది, రెండు రోజులైంది, మూడు రోజులైంది, పాలు రావట్లేదు, పెరుగు లేదు, వెన్న లేదు, నెయ్యి లేదు. కేవలం మానవులకే కష్టమా దీనివల్ల అంటే కాదు. ఒక యజ్ఞం చేయాలి, యాగం చేయాలి, హవిస్సులు వేయాలి అంటే ఆవు నేతితోటి హోమం చేయాలి. నెయ్యి కావాలంటే ముందర ఈ పైన చెప్పుకున్నవన్నీ కావాలి. పాలు, పాలలో నుంచి పెరుగు, వెన్న తీసి దాన్ని జాగ్రత్తగా చేసి నెయ్యి కాచి అది దేవతలకు ఆ ఆజ్యాన్ని గనక వేస్తే ఆ శక్తి దేవతలకు చేరుతుంది, వాళ్ళు కూడా శక్తిమంతులు అవుతారు. ఎప్పుడైతే పాలు ఇవ్వటం మానేసిందో అప్పుడు ఈ యజ్ఞాలు కూడా ఆగిపోయినాయి. దేవతలకు శక్తి లేదు, క్షీణిస్తూ ఉన్నది. క్షీణిస్తూ క్షీణిస్తూ ఉంటే వాళ్ళు బృహస్పతి దగ్గరకు వెళ్ళి అడిగారు, దేవగురువు ఆయన, గురువర్య ఏమిటి ఈ కారణం, ఎందుకు యజ్ఞాలు చేయటం లేదు అంటే, అదిగో చూడండి ఏం జరుగుతుందో అంటే, ఎక్కడ ఆవులు పాలు ఇవ్వటం లేదు, నెయ్యి రావటం లేదు, యజ్ఞాలు జరగటం లేదు. దానికి కారణం ఏమిటి అంటే అందరినీ తీసుకొని ఆయన శ్రీకృష్ణుడి దగ్గరకు వచ్చారు. వస్తే కృష్ణుడు చెప్పాడు, మీరు కామధేనువుని నిర్లక్ష్యం చేశారు, దేవతలకు హవిస్సులు వస్తున్నాయి, వాళ్లకు శక్తి అనేటువంటిది మీ అందరికీ కూడా వస్తున్నది. అటువంటి మీ శక్తికి మూల కారణమైనటువంటి ధేనువును మీరు, కామధేనువును మీరు నిర్లక్ష్యం చేశారు, అగౌరవాన్ని చూపారు, కాబట్టి ఈ స్థితి మీకు వచ్చింది. అంటే మేమేం చేయాలి స్వామి అంటే, సురభిని ప్రార్థించండి అంటే, మేము ప్రార్థిస్తే మా మాట వింటుందా, మా మీద కోపం వచ్చింది కదా అంటే, సరే మీ అందరి తరపున నేను సురభిని ప్రార్థిస్తాను అని చెప్పి ఆయన స్వయంగా సురభిని గోమహాలక్ష్మిగా భావించి పూజ చేసి ఆమె పాలు పితికి అమ్మ అడిగాడు, అమ్మా నువ్వు పాలు ఇవ్వు, నీ జాతి వాళ్ళందరితో కూడా పాలు ఇమ్మని చెప్పి చెప్పు అని చెప్తే అలాగే అని అన్నది. ఆయన మొదటిసారిగా మళ్ళీ పాలు పితికి ఆ పాలను ఆయన ప్రసాదంగా తీసుకొని దేవతలందరికీ కూడా ప్రసాదంగా ఇచ్చి ఆ సురభి చుట్టూ ప్రదక్షిణలు చేయించాడు. అప్పుడు సురభి శాంతించి ఆనందించింది. ఆ తర్వాత కామధేను యొక్క విలువ తెలుసుకున్నటువంటి దేవతలు తాము శక్తికి మూలమైనటువంటి శక్తి గోవుల ద్వారానే తమకు లభిస్తున్నది అని చెప్పి గుర్తించి కామధేనువుకు సముచితమైనటువంటి గౌరవాన్ని, పూజను ఇవ్వటం మాత్రమే కాకుండా వాళ్ళు కూడా గోపూజ చేయటం అనేటువంటిది ప్రారంభం చేశారు. అటువంటి మహత్తరమైనటువంటి శక్తి కలిగినటువంటిదే గోమహాలక్ష్మి. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండగప్పుడు గొబ్బిళ్ళు పెడతాం మనం, ఆవు పేడతోటి పెడతాం. ఎందుకు ఆవు పేడను వాడతాం మనం గొబ్బిళ్ళకి? గొబ్బిళ్ళు అనేటువంటి శబ్దం కనుక చూస్తే గొబ్బి బొమ్మ అనేటువంటి శబ్దం నుంచి గొబ్బిళ్ళు అనేటువంటి వచ్చాయి. గోపి అన్న శబ్దం గొబ్బిగా మారింది. ఆ గోలోకంలో ఉన్నటువంటి ఆవును ఇష్టపడతారు రాధాకృష్ణులు, గోపికలు. అందుకనే ఆ ఆవు పేడతోటి గొబ్బెమ్మలను చేసి వాటిని చుట్టూ పెట్టి గోపికలుగా భావిస్తారు, స్త్రీమూర్తులుగా భావిస్తారు. కాబట్టి అందరూ గమనిస్తే గొబ్బిళ్ళకి పసుపు పెట్టడం, కుంకుమ పెట్టడం, పూలు గుచ్చటం ఉంటుంది. ఎందుకు అంటే గోపికలను అలంకరించటం. గో ఈ గోపికలు ఎవరైతే ఉన్నారో గొబ్బిళ్ళ రూపంలో ఉన్నటువంటి ఆ గోపికలను వీటితో అలంకరించటం, వాళ్ళ చుట్టూ ప్రదక్షిణ చేయటం అనేటువంటిది మనకు కనిపిస్తూ ఉన్నది. అలాగే వృషభములకు మనం పూజ చేస్తాం. నందీశ్వరుడు స్వామి ఉన్నాడు, ఆయన సంతతిగా వచ్చినటువంటి వృషభములన్నీ కూడాను మన పొలాలు పండటానికి ఎంతో సహాయం చేస్తూ ఉన్నాయి. అటువంటి వృషభములను పూజించటం. వృషభం మీద వెనకాల మూపుర ఉంటుంది, అది చూస్తే సాక్షాత్తు శివలింగంగా ఉంటుంది. అంటే శివుడికి వాహనం అంటే ఏదో ఆయన అప్పుడప్పుడు ఎక్కితే ఎక్కడికో తీసుకెళ్ళటం కాదు, నిరంతరం కూడా శివుడు శివలింగాకారంలో ఈ వృషభముల మీద ఉంటాడు. ఆ శక్తి వల్లే మనకి అన్ని చక్కగా పాడి పంటలన్నీ కూడా పండుతూ ఉన్నాయి, మనకి ఆహారానికి లోటు లేకుండా చూస్తున్నాయి అనేటువంటిది మనకు కనిపిస్తూ ఉన్నది. కనుక ఈ వృషభములను సాక్షాత్ పరమేశ్వర స్వరూపంగా చూస్తారు. స్వామి ఒకసారి హిమాలయ ప్రాంతాలలో వృషభ రూపాన్ని కూడా తీసుకున్నటువంటి సంఘటన మనకి మహాభారత కాలంలో కనిపిస్తూ ఉన్నది. ఒకసారి పాండవులందరూ కూడాను తాము చేసేటువంటి మహాభారత యుద్ధంలో విజయం సాధించాలి అనేటువంటి కోరికతోటి హిమాలయాలకు వెళ్ళారట. అక్కడ హిమాలయాల్లో ఎవరుంటారు? కైలాస మానస పర్వతం, అది శివుడు ఉండేటువంటి స్థానం, శివ నివాస స్థానం. శివుణ్ణి దర్శనం చేసుకోవాలి, మాకు అధికారం కావాలి, ఐశ్వర్యం కావాలి అని వెళ్తే ఎక్కడుంటాడు శివుడు, వాళ్ళకు కనిపిస్తాడా అంటే అక్కడ ఒక మహర్షి చెప్పాట, శివుడు ఆయన వృషభ రూపం తీసుకొని సంచరిస్తూ ఉంటాడు, గమనించండి జాగ్రత్తగా అని. సరే, ఆ ఆవులు అలాగే వృషభములు వాళ్ళ ఇంటికి వెళ్ళే సమయంలో సాయంకాలం పూట పాండవులు వెళ్ళి అక్కడ ఉన్నారు. ఆవులు వెళ్ళిపోయినాయి. తర్వాత వృషభాలన్నీ కూడా వరుసగా వస్తూ ఉన్నాయి. వస్తూ ఉంటే వాటిలో ఉన్నటువంటి పరమేశ్వరుని ఎలా గుర్తుపట్టాలి అంటే భీముడు ఒక పని చేశాట. అమాంతం తన శరీరం పెంచేసి మంచు కొండల మీద రెండు కాళ్ళు పెట్టి నుంచున్నాడు. మిగిలినటువంటి వృషభాలు ఏవైతే ఉన్నాయో ఎద్దులు అవన్నీ కూడా ఈ కాళ్ల మధ్యలో నుంచి వెళ్తూ ఉన్నాయి. అయితే ఒక వృషభం మాత్రం ఆగిపోయింది. మిగిలిన వృషభములంటే ఎద్దులంటే వెళ్ళే కానీ పరమేశ్వరుడు భీముడు కాళ్ల ముందులో నుంచి వెళ్ళడుగా. వెంటనే అర్థమైపోయి ఆయన తన రూపాన్ని తగ్గించుకున్నాడు. భీముడు వెళ్ళి ఆ వృషభం కాళ్ళు పట్టుకున్నారు పాండవులందరూ కూడా. ఆయన పరమేశ్వరుడిగా దర్శనమిచ్చి అభయం ఇచ్చాడు. అలా వృషభ రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి వృషభేశ్వరుడు అని అన్నారు. అలా సాక్షాత్ శివస్వరూపంగా వృషభములను పూజించటం, లక్ష్మీ స్వరూపంగా గోవులను పూజించటం అనేటువంటిది ఈ కనుమనాడు కనీసం ప్రతి ఒక్కళ్ళు కూడా చేయవలసినటువంటి పని. నిజానికైతే ప్రతిరోజు పూజ చేసుకోవాలి మనం. వీటి వల్లే మనం ఆహారం తినగలుగుతున్నాం. మనం అన్నం తినటానికి మూలమైనటువంటిది ఈ గోజాతి. ఈ గోజాతిని పూజించుకోవాలి, రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీదే ఉన్నది. రోజూ పూజ చేయటం కుదరకపోయినా కనీసం కనుమనాడైనా సరే పూజ చేస్తే ఆ గో మహాదేవత అనుగ్రహం వల్ల మనకి ఎటువంటి ఇబ్బందులు, కరువు కాటకాలు లేకుండా ఉంటాయి. స్వస్తి.